చేరొచ్చేమో.
అవును. అదే ఒకవేళ కన్ఫర్మ్ అయితే.
అది అయితే నాకు తెలిసి రాజకీయ ఆత్మహత్య చేసుకునేవాడు తప్పించి కాంగ్రెస్లోకి ఎవడు చేరడు.
హ్మ్. షర్మిల గారే ఒక టైంలో అక్కడ పాదయాత్ర చేసినప్పుడు అన్నారు, ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఈడపిల్ల కాదని. మరి ఈడకి ఎలా వస్తున్నారు అనేది రేపు పొద్దున చెప్పాల్సి వస్తదేమో.
ప్రాక్టికల్గా షర్మిల మెచ్యూర్డ్ పొలిటీషియన్ కాదు, ఎమోషనల్ పొలిటీషియన్.
హ్మ్. హ్మ్.
మెచ్యూర్డ్ పొలిటీషియన్లు ఎవరు ఇంత దాన్ని ఏమంటారు ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఈనాడు వాళ్ళకి ఇవాళ jagan ద్వేషంతో షర్మిల కావాలి కాబట్టి ఈనాడు జ్యోతి వదిలేసినాయి. కానీ పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలుండి పద్దెనిమిది శాతం ఓట్ బ్యాంక్ సాధించినటువంటి చిరంజీవిది వాళ్ళు ఇంటర్నల్గా ఆలోచించుకుంటున్నారు అన్నప్పుడే పెట్టారు.
హ్మ్.
ఏమని పెట్టారు? పార్టీ జెండా పీకేస్తున్నాడు అని పెట్టారు.
హ్మ్.
పుట్టని పార్టీనే పీకేసింది ఈవిడ.
హ్మ్.
పుట్టని పార్టీ, పుట్టిన పార్టీ పుట్టగానే చిదిమేసింది.
హ్మ్. అవును. చిదిమేసింది. హ్మ్.
పుట్టగానే కనీసం ఒక్కటి కూడా పోటీ చేయకుండా ఆయన పోటీ చేసి పద్దెనిమిది గెలిచిన వాడికేమో జెండా పీకేస్తారా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఈవిడ ఎందుకు రాయట్లేదు అట్లాంటి స్టోరీస్ నెగిటివ్గా జెండా పీకేస్తారని?
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే భయమా?
హ్మ్.
కాదే. ఇప్పుడు షర్మిలతో తెలుగుదేశానికి అవసరం కాబట్టి జెండా పీకేసిందని రాయలే.
అవును. హ్మ్. అసలు జెండా పాతింది ఎక్కడ పీకేయడానికి?
అది వాళ్ళకి కార్యాలయంలో తెలంగాణలో ఇక్కడ జోకు చూడండి, ఆఫర్లు ఇస్తుంటారు చూడండి, చీర కొంటే ప్యాంట్ షర్ట్ ఫ్రీ అని ఇచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్. ఆ! అదే ఆ పాత్ర గెలిచి పాత్ర వేరు. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
తెలంగాణలో పార్టీని విలీనం చేసి ఆంధ్ర పీసీసీ చీఫ్ ఏంటి?
అదే కదా! పోనీ ఆంధ్రాలో పార్టీ విలీనం చేస్తే అనుకోవచ్చు.
వెరితనం కాకపోతే వాస్తవంగా అసలు ఆ పార్టీనే లేదు, ఆవిడ తప్పించి ఏదో నడిచింది, నడిపామంటే నడుపుకుంది, నడిపేసింది.
తెలంగాణలో పార్టీ విలీనం చేస్తే హ్మ్. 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 కానీ ఎవరి అవసరం? ఎవరి ప్రయోజనం? కాంగ్రెస్ ఏం ఆలోచించుకుని ఈ